వైఎస్సార్ జిల్లా బద్వేలు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు బద్వేల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఎన్డి విజయజ్యోతి ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు స్థానిక వివిధ కాలేజీలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులతో రాజ్యాంగం గురించి వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు మాట్లాడుతూ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిళ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని రాజ్యాంగ విధి విధానాలు రేపటి పౌరులు అయిన విద్యార్థిని విద్యార్థులకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని ఆమె అన్నారు కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు డిసెంబర్ పదిహేడవ తేదీన పార్లమెంట్ సాక్షిగా ఒక ఉన్నత స్థానంలో హోంశాఖను వాళ్ళు నడిపిస్తున్నటువంటి అమిత్ షా గారు చేసిన అనుచిత వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ స్పందిస్తూ నిరసనగా అప్పటి నుంచి ఇప్పుడు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది వాటిలో తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ గారి ముందు స్టాచ్యూ ముందు మేము ఎన్నో నిరసన కార్యక్రమం చేసినాం నిన్నటికి నిన్న పాదయాత్ర కూడా చేయడం జరిగింది అందులో భాగంగానే ఆయనను అంబేద్కర్ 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 అని ఒకటే దేవుడిలాగా పోవడం దేవుణ్ణి పోడితే మోక్షం వస్తుంది అని నావారు వ్యంగ్యంగా మాట్లాడడం అనేది కరెక్ట్ ఏంటి కాదు అందరికీ తెలిసిన విషయమే ప్రపంచ దేశాలన్నీ తెలిసిన విషయమే ఒక గొప్ప రాజ్యాంగాన్ని గొప్ప రాజ్యాంగాన్ని రాసిచ్చినటువంటి అంబేద్కర్ గారిని తోలునాడడం అనేది కరెక్ట్ కాదు ప్రజలతో ఎన్నుకోబడి ప్రజాక్షేమం చూడాల్సి చూసేటువంటి హోమ్ శాఖను ఆయన చేపట్టిన గొప్ప వ్యక్తి అయినటువంటి అతను కూడా ఆ రకంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో మొత్తం భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఎంత ఖండిస్తూ ఉంది ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ప్రతి పౌరుణ్ణి కించపరిచినట్లే ఉంది ఆయన మాట్లాడటము అందులో భాగంగానే వాట్ ఈజ్ రాజ్యాంగం భారత రాజ్యాంగం అంటే అని తిరిగి అందరికీ తెలియాలనే ఉద్దేశంలో భారత రాజ్యాంగము ఏ రకంగా రాసినారు అందులో పొందుపరిచిన విషయాలు ఏంటి మనకు ఉన్నటువంటి సమానత్వము ఎలాంటి కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి లౌకిక రాజ్యము మన భారత రాజ్యాంగంలో మొరుకుబడింది అంతేకాకుండా రాజ్యసభ మన రాజ్యాధికారంలో కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా రాసినటువంటి చట్టాన్ని తీసుకొచ్చిన అంబేద్కర్ గారు అటువంటి గొప్ప వ్యక్తిని ఆ రకంగా అమిత్ షా గారు అనడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో మేము నిరసన కార్యక్రమాలన్నీ చేస్తూ అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ బద్వెల్లో ఈ కాలేజీలో కాలేజీ విద్యార్థులకు వాళ్ళంతా పౌరులు ఓటు హక్కు కలిగిన వాళ్ళు దేశం గురించి తెలుసుకోవాల్సిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఒకసారి మళ్ళీ రాజ్యాంగం అంటే ఏంటి అనేది తెలియాలనే ఉద్దేశంతో ఈ యొక్క పత్రాల రూపంలో మేము వచ్చి డిస్ప్యూట్ చేసి వారికి చెప్పడానికి మేము రావడం జరిగింది ఇది ఒక కాంగ్రెస్ పార్టీ కాదు ప్రతి ఒక్క పార్టీ దీన్ని గుర్తించాలా ఈ రకంగా మాట్లాడే నాయకులన్నీ ఖండించి అమిత్ షా గారు వెంటనే ఆయన ఆ పదవి నుంచి వైద్యలో లేకపోతే మోడీ గారు వారి నుంచి తొలగించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం వీరే కాదు భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి ఇటువంటి మాటలు మాట్లాడకూడదు దేశాన్ని అప్రతిష్ట పాలు చేసే మాటలు మాట్లాడకూడదు ఈ భూమి కాలము ప్రతి ఒక్కరు రావున్న పిల్లల ప్రతి ఒక్కరు మన రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ రకంగా మేము చేయడం జరుగుతాము